సో ఫస్ట్ అయితే మా ఆనంద్ గారికి టేస్ట్ చూపిస్తా. మీరైతే ఎలా తింటారో తెలియదు నాకు, బట్ నేనైతే ఎక్కువ అయితే ఇలాగే ఇష్టంగా తింటూ ఉంటానన్నమాట. సో ఇప్పుడైతే మా ఆనంద్కి, మా యోధాకి, మా సునీతకి అందరికీ పప్పు అంటే చాలా ఇష్టం. చూసారా అండి పప్పు ఎంత బాగా అనిపిస్తుందో. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు? చాలా చాలా రోజుల తర్వాత మా కిచెన్లో మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు నేను చక్కటి వంటకం అయితే చేయబోతున్నానండి. మీ అందరికీ ఇష్టమైన వంటకమే అది. సో tomato pappu చాలామందికి ఇష్టం. అది tomato మెంతికూర పప్పు ఎంతమందికి ఇష్టం? మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు కదండి పప్పుని. సో ఈరోజు అయితే నేను చాలా రోజుల తర్వాత మా ఇంట్లో ఈ పప్పు చేయబోతున్నాను. సో అందుకు గాను సో కందిపప్పు ఒక గ్లాసున్నర తీసుకున్నానండి, చిన్న గ్లాసున్నర, దాదాపు రెండు గ్లాసులు రెండు గ్లాసులు పప్పు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. ఒక పావు గంట ముందు మనం నానబెట్టుకుంటే పప్పు అనేది చాలా ఒదుగవుతుంది అనమాట. చూడండి ఎంత బాగా కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను. సో దాని తర్వాత టమాటాలు తీసుకున్నానండి, అలాగే మెంతాకు తీసుకున్నాను. ఇదిగోండి మెంతాకు. సో మెంతాకు ఎంత బాగుందో అసలు ఫ్రెష్గా ఇందాక మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చానండి. సో ఈ రోజు నుంచి మన వీడియోస్ కంపల్సరీగా ఎవరైనా చూడాలి ఖచ్చితంగా అనుకున్న వాళ్ళు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మీకు ఇంకో విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు నా దాంట్లో వీడియో చేస్తున్నారు కదండి, పాపం వాళ్ళకి కొత్త వాళ్ళు మీ దాంట్లో ఎందుకు అది ఇది అంటున్నారని చెప్పేసి వాళ్ళకి సపరేట్గా కో ఛానల్ అయితే పెట్టామండి. అంటే కొత్త వాళ్ళందరూ కూడా ఆ ఛానల్లో చేస్తూ ఉంటారు. సో ఆ ఛానల్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ydtv Telugu cooking vlogs అని ఉంటుంది ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేయండి. మీరు కూడా వంట వీడియోలు చేయాలనుకుంటే ఆ ఛానల్లో సంప్రదించండి. మేనేజర్ గారి నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, వాళ్ళ ఛానల్లో కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓకే, సో అలాగే మా పల్లె వంటకు సంబంధించిన ప్రమోషన్స్ కానీ ydtv ప్రమోషన్స్కి మాత్రమే మేము కొన్ని కనీసం కొంచెం మా అందరికంటే తక్కువ పేమెంట్ అయితే తీసుకుంటాం. కానీ వేరే వాళ్ళు మామూలుగా మీరు వంటలు చేస్తే మాత్రం మేము డబ్బులు తీసుకోండి, మేమే మీకు డబ్బులు ఇస్తాము. సో ఈ రోజు అయితే మనం పప్పు శుభ్రంగా కడిగాం కదండి. దాదాపుగా కొంతమంది ఏం చేస్తారంటే పప్పుని ఫస్ట్ కుక్ కుక్ బాగా ఉడికించేసుకొని, ఉడికించుకున్న తర్వాత మిగతా ఐటమ్స్ అన్ని కూడా వేస్తూ ఉంటాము. బట్ మనం ఎప్ప ఈ కుక్కర్లో ఉన్నప్పుడు మనకి టైం సేవ్ అవ్వాలి అంటే, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పప్పు టైం సేవ్ అవ్వాలంటే కరెక్ట్గా పప్పు ఎంత తీసుకున్నాము, ఇప్పుడు బుడ్డ గ్లాస్ అనుకుందాం. ఈ ఏది గ్లాస్, ఏది
గ్లాస్, ఈ గ్లాస్ ఇటువైపు ఉంది.
ఎక్కడ, ఇదేనా,
పైన అక్కడ దానికన్నా చిన్నది కొంచెం. నీళ్ళు తాగారు మీరు, అదిగో టేబుల్ మీద ఉంది.
ఎక్కడుంది? ఓకే, దానికి సరిపడి నీళ్ళు ఎన్ని పోసాం?
నార్మల్గా నేను రెగ్యులర్గా వండేటట్టు పోసేసాను.
ఓకే, సో నేను కొన్ని ఎక్కువ పోసుకుంటాను, నాకు తెలిసినట్టుగా నేను పోసుకుంటాను.
దగ్గరికి రండి. ముందుగా మనం ఏం చేయాలంటే ఈ మెంతుకూర ఉంది కదండి, మెంతుకూర ఆకుల్ని చక్కగా వేసేసుకోండి, శుభ్రంగా కడిగి కాడలతో సహా వేసేసుకోండి, సరేనా? దాని తర్వాత <clears throat> టమాటా ముక్కలు వేసేసుకుందాం. టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటానండి నేను. మనం మళ్ళీ తర్వాత మెదుపుతాం కదా. పప్పు కొందరు పప్పు పప్పుగా ఉంటే ఇష్టపడతారు, కొందరు గు నుజ్జుగా ఉంటే ఇష్టపడతారు. మీ పిల్లలు అయితే ఎలా తింటారు ఇష్టంగా అనేది చెప్పండి. అండ్ పప్పు పప్పు అంటే పప్పుని ఎప్పు ఇంట్లో రోజు పప్పు వండితే అయ్యో పప్పు రోజునా అంటారు. కానీ ఎక్కడైనా సరే మీరు ఎప్పుడైనా సరే మీ అమ్మ చేతి వంటో మీ ఇంటి వాళ్ళ వంటో మర్చిపోయిన మిస్ అయినప్పుడు అప్పుడు తెలుస్తుందండి పప్పు విలువ, మామూలుగా తెలియదు. అబ్బా పప్పు వేసుకుని తింటే బాగుండు, ఒక కనీసం ఒక పచ్చడి పప్పు ఉన్నా చాలు అనిపిస్తుంది. సో అదనమాట. కొంచెం టమాటాలు జ్యూస్ వేసుకుంటున్నాను అండోయ్. ఓకే, నేను దీనికి ఒక నాలుగైదు పెద్ద సైజు కాయలే tomato కాయలు వేసుకుంటున్నాను, టమాటాలు వేస్తున్నాను. ఓకే, దాని తర్వాత పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. పచ్చిమిర్చి మీరు ఎక్కువ వేస్తారా, పప్పు ఎలా వేస్తారు అంటే ఇవి ఎక్కువ వేసామనుకోండి కారం తక్కువగా వేసుకోవాలి. ఈ ఘాటు ఎక్కువగా ఇష్టం ఉండదు పిల్లలకి అనుకుంటే మీరు పచ్చిమిరపకాయలు తగ్గించేసుకోవచ్చు. ఓకేనండి, ఇంకొంచెం వేస్తాను, ఇంకొక రెండు మూడు వేస్తాను. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం పసుపు, కొంచెం నూనె కూడా వేస్తానండి. నూనె వేస్తే ఏంటంటే పొంగదు అంటారు, సో కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. పసుపు అనేది కొంచెం యాంటీబయాటిక్ అండి, మనం మంచిగానే తినచ్చు, అలవాటు చేయడం చాలా మంచిది. పింక్ సాల్ట్ వేద్దామండి. రాక్ సాల్ట్ తీసుకున్నా నేను, ఎక్కడుంది
డైనింగ్ టేబుల్ మీద ఉన్నది దాంట్లో.
ఒక్క నిమిషం అండి, డైనింగ్ టేబుల్ మీద ఉంది. సో ఈ పింక్ సాల్ట్ ఏంటంటే అండి, మనకి కొంచెం వేసినా చాలండి, మనకు ఉప్పు తక్కువ తింటున్నాం అనమాట, కొంచెం వేసినా చాలు. ఓకే, కొంచెం కారము, ఎక్కువ అవసరం లేదండి పప్పులో కారము, కొంచెం వేస్తే చాలు, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కరివేపాకు అవన్నీ పోపులో వేస్తాను కాబట్టి వేయట్లేదు. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకోటి ఉందండి, అది చూపిస్తాను మీకు. నాకు చాలా ఇష్టం, అలాగా మీకు ఇష్టమైనా కాదా చెప్పండి. ఉల్లిపాయ, ఉల్లిపాయ ముక్కలు ఇది ఈ పెద్ద సైజులో వేస్తా అండి నేను. భలే కమ్మగా ఉంటుంది తినేటప్పుడు, మనకి చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం అన్నీ వేసాం కదండి, మరి నూనె చుక్క వేయటం మర్చిపోకుండా వేయాలన్నమాట. నూనె చుక్క వేస్తేనే మనకి బయటికి పొంగకుండా చక్కగా ఉంటుంది పప్పు. సో దీంట్లో నూనె కూడా వేస్తున్నాను, ఎంత కావాలంటే అది ఒక నూనె కొంచెం వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం దీని మీద మనం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక మీరు జనరల్గా మీ కుక్కర్లో ఎంతసేపట్లో ఉడుకుతుంది పప్పు మీకు ఐడియా ఉంటుంది. నేనైతే ఒక ఆరేడు విజిల్స్ ఉంచుతా అండి. మీరు ఎలా ఉంచుతారో ఏంటో తెలీదు. ఆరేడు విజిల్స్ అయితే ఉంచండి. ఉంచిన తర్వాత మిగతా ఎలా చేయాలో చెప్తాను. ఓకే, అండ్ తాలింపు కోసం కూడా ఏమేమి తీసుకున్నానో చెప్తాను రండి దగ్గరికి. స్టవ్ ఆన్ చేస్తాను ఒక నిమిషం. కరివేపాకండి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, ఓకేనండి, మినప్ మినపగుండ్లు, ఓకేనండి. దాని తర్వాత వెల్లుల్లిపాయలు నలిచినవి. సో ఇవైతే నేను పోపు పెట్టుకున్నాను. ఇంగువ కూడా వాడతానండి. ఇంగువ అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వాడచ్చు, లేకపోతే లేదు. సో ఇక ముందు నా వీడియోస్ అస్సలు మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవ్రీ డే మన ఛానల్లో వీడియో వీడియో వస్తుంటుంది ydtv veg ఫుడ్లో. మరి మీకు ydtv non veg అంటే బాగా ఇష్టమా? అయితే ydtv non veg channel non veg చూడండి, వెజ్ ఛానల్లో వెజ్ చూడండి. అండ్ అలాగే వైడిటీవీలో ఎవ్రీ డే తొమ్మిది గంటలకి మా ఫ్యామిలీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. డెఫినెట్గా మిస్ అవ్వకుండా చూడండి, చూస్తారు కదా. సో ఇవైతే విజిల్స్ అంతా వచ్చిన తర్వాత మళ్ళీ మనం తీసి చూపిస్తానండి. Okay, thank you. పప్పు అయితే మనకి ఉడికిపోయింది కదా, ఇప్పుడు దీన్ని తీసేసి చూద్దాము. చూడండి పప్పు పప్పు అనేది ఇంకా ఇత్తులు ఇత్తులుగా ఉందా ఎలా ఉందో చూసుకోండి. పప్పు చక్కగా ఉడికిపోయింది. సో కొందరికేమో పప్పు ఇలానే ఇష్టం, మీకు నేనైతే మరీ మెదపట్లేదండి. మరీ మెదిపితే కూడా ఒకలా చెప్పాను కదా, ఎక్కువ అదొకలా అదొకలా ఉంటుంది, ఒకలా ఉంటుంది. సో ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం మరీ మెత్తగా మెదుపుకోకుండా జస్ట్ గరిటెతో ఇలా అంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ ఆనియన్కి ఎంత ప్రత్యేకత ఉంటుందో అసలు, ఎంత బాగుంటుందో అండి పప్పు అయితే. ఇప్పుడు మీరు కావాలంటే ఒక్కసారి సాల్ట్ చూసుకోండి అడ్జస్ట్ చేసుకోవడానికి. ఓకే, ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. మనకి మళ్ళీ తాలింపు పెట్టుకొని కొంచెం వేడి తగ్గిన తర్వాత గట్టిపడిపోతుంది పప్పు ఎప్పుడైనా సరే. మనకి మనకి గట్టిగా లేదు అయ్యో అని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోమాకండి. ఇప్పుడైతే పోపు పెట్టేసుకొని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో, సరేనా అండి? మరి రండి చేద్దాం. ఓకే అండి, అన్నం వేడివేడిగా ఉంది. ఇది వచ్చేసి పొలం బియ్యం అండి. మనకి పొలం బియ్యం అంటే అన్ని పొలం నుంచి రావా అనుకోవచ్చు. ఇదేంటంటే మనకి పట్టు తక్కువ ఇచ్చేసి కొత్త బియ్యము, పొలం బియ్యం అండి.
కొత్త బియ్యం.
సో అందుకని చెప్పేసి అంత వైట్గా మనకి అలా ఉండదన్నమాట. ఓకే, కొనుక్కొచ్చిన బియ్యం ఏమో అది కొంచెం పాలిష్ వేసి సన్నగా కనిపిస్తూ ఉంటుంది. బట్ ఇది మాత్రం చాలా రుచిగా ఉంటుంది. కొత్త బియ్యం కదా ఇంకా రుచిగా ఉంటుంది. ఎస్పెషల్లీ పప్పులో అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం పప్పు పర్ఫెక్ట్గా అయిపోయింది చూడండి, కాలుతుందన్నమాట. సో ఇప్పుడైతే పప్పుని దీంట్లో యాడ్ చేసుకుందాము.
పప్పు అంతా వేసేస్తున్నాను. పొగలు వస్తున్నాయండి పప్పులోంచి. సో ఇప్పుడైతే మనం దీన్ని కలిపేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి మీకు. పప్పు అనేది ఎప్పుడైనా సరే కమ్మగా ఇలా ఒత్తుగా తింటేనే బాగుంటుందండి. సో మీరైతే ఎలా తింటారో తెలియదు నాకు, బట్ నేనైతే ఎక్కువ అయితే ఇలాగే ఇష్టంగా తింటూ ఉంటానన్నమాట. సో ఇప్పుడైతే మా అన్నకి, మా యోధాకి, మా సునీతకి అందరికీ పప్పు అంటే చాలా ఇష్టం. చూసారా అండి పప్పు ఎంత బాగా అనిపిస్తుందో. సో మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, పప్పు తినని వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఈ పప్పు తినాలి, ఈ పప్పు చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. ఇప్పుడైతే వెంటనే టేస్ట్ చేసేద్దామండి, రండి టేస్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే మా ఆనంద్ గారికి టేస్ట్ చూపిస్తా.
సూపర్ ఉంది.
మా
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది మేము వెజ్ ఛానల్లో కనపడక.
ఉప్పు కొంచెం తక్కువైంది.
ఇంకొంచెం పట్టు తప్పు అంటే పింక్ సాల్ట్ వేసా కదా కొత్తగా, మళ్ళీ అది ఎక్కువ తక్కువ అయిద్దేమోనని
బాగుంది పప్పు. చాలా రోజులు అవుతుంది పప్పు చేయక మన ఇంట్లో.
కొంచెం ఒత్తు
అంటే నార్మల్గా నిమ్మకాయ పప్పు చేస్తాం.
కొంచెం ఒత్తుకు తింటే బాగుంటుందండి. మా యోధమ్మ తినిపిద్దాం. పో ఆనంద్, ఫోటో దింపావా? Screen shot. Okay Anand నువ్వు యోధ నువ్వురా. ఆనంద్ చేయి కెమెరా మీద. సో హాయ్ చెప్పు అందరికీ.
ఎందుకు టమాటా. హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
స్కూల్లో రిబ్బన్లు ఇవన్నీ
స్కూల్ నుండి వచ్చేసరికి సెవెన్ థర్టీ అవుతుంది, అందుకే ఇలా ఉంది.
బాగుంది,
యోధకు చాలా ఇష్టం.
మెంతికూర tomato
పప్పు సరిపోయిందా? అది ఉప్పు సరిపోయిందా?
కొంచెం పట్టింది.
కొంచెం పట్టింది,
అవునా, కొంచెం పెట్టినా సరే. నేను కూడా కొంచెం ఉప్పు వేసుకుని టేస్ట్ చేస్తాను. వీళ్ళకి ఉప్పు సరిపడదంటే నాకు కొంచెం ఉప్పు పట్టుద్దని అర్థం. సో కొంచెం ఉప్పు వేస్తున్నా చూడండి. ఇలా తిక్కు కలుపుకొని ఈ మాత్రం ముద్దలు ఇలా తింటేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. అసలు ఎంత బాగుంటుందో.
తినండి.
బా ఇప్పుడు బాగా సూపర్ ఉంది.
టేస్ట్ అనిపించలేదు, ఉప్పు వేస్తారండి.
బాగుంది కదా?
బాగుంది.
చూస్తే బాగుందా?
So thank you so much watching అండి. మరిన్ని వీడియో కోసం మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ydtv. అలాగే మా ydtv లో ఇదివరకు గీతా సంగీత, హౌస్ హస్బెండ్ వెంకట గారు చేసేవారు కదా, వాళ్ళ వీడియోస్ చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ ఛానల్ లింక్ ఉంటుంది, అదే వాళ్ళున్న ఛానల్ లింక్ ఉంటుంది, కంపల్సరీగా మీరు చూసేయండి. ఓకేనా అండి? Thank you so much watching. Bye bye అండి.
బాయ్ అండి.
Bye bye.